హాయ్, హలో, నమస్కారం అండి. ఏంటండి, మన భారతీయులందరూ అమెరికా అధ్యక్ష ఎన్నికలలో ట్రంప్ను గెలిపించినందుకు, ట్రంప్ మామను గెలిపిస్తే మనకు ఆప పెడుతున్నాడు అని బాధపడుతున్నారా? బాధపడనవసరం లేదు. అదేమిటో మనం తెలుసుకునే ముందు, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, కామెంట్లు రూపంలో నాకు తెలుపుతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా? అంటే ట్రంప్ ఇప్పుడు చేసేవన్నీ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానములే, కొత్తగా ఏమీ చేయలేదు. ఇక్కడ భారతీయులు students భయపడవలసింది ఏమీ లేదు. కానీ విద్యార్థులు అక్కడ పార్ట్ టైం చేసుకునేవారు, ఇల్లీగల్గా వీసా అయిపోయినా అమెరికాలోనే ఉండి ఏదో జాబ్ చేసుకుంటూ జాబ్ కోసం వెతుక్కుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడు పరిస్థితుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళే కొంచెం భయపడతారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ట్రంప్ ఇలా చేయడం వల్ల మన ఇండియా రూపీ పతనమైపోతూ ఉంది. రోజు కొన్ని లక్షల కోట్లు స్టాక్ మార్కెట్లో ఆవిరైపోతున్నాయి. ఇది ఇండియాని బాధిస్తూ ఉంది. అది ఒక్కటే మనకు ఈ ఇండియాకు చెడు సంకేతం. మరి విషయానికి వద్దామా? ఇలా వలసదారులను సుమారు 1 కోటి మందిని ఏరి ఏరి వారిని ఆ దేశం నుండి పంపివేయడం అనేది ట్రంప్ ఆలోచన. ఇప్పటికే బ్రెజిల్, చైనా మరియు కెనడా వారిని గుర్తించి వారి వారి దేశాలకు పంపడం జరిగింది. అదేవిధంగా నేర చరిత్ర ఉన్నవారికి బేడీలు వేసి గొలుసులతో కట్టి బంధించడం జరుగుతూ ఉందని అక్కడ వార్తాపత్రికలు ప్రచురించడం జరుగుతూ ఉంది. ఇది ఎంతమాత్రం నిజం అనేది మనకు తెలియదు. అదేవిధంగా గ్రీన్ కార్డు ఉన్నవారికి వర్క్ పర్మిట్ మరియు స్టూడెంట్ వీసా ఉన్నవారు I-20లో సరైన సంతకం ఉంటే ఏ యొక్క సమస్య లేదు, ధైర్యంగా ఉండవచ్చును. అదేవిధంగా వారు అమెరికాలో బయట ఎక్కడైనా తిరుగుతున్నప్పుడు, షాపింగ్ మాల్లకు షాపింగ్లకు వెళుతున్నప్పుడు, ఇండియా మార్కెట్కు వెళుతున్నప్పుడు వారి చేత ఉండే అన్ని దస్తావేజులు వారి వద్దనే ఉంచుకోవాలి. ఎవరైనా అడిగితే భయపడకుండా సమాధానం చెబితే చాలు. ధైర్యంగా ఉండండి. ట్రంప్ చేసేదంతా మన భారతదేశానికి మంచిదే, మనకు మంచిదే. ఏప్రిల్ వరకు కొంచెం వేచి ఉండండి, కుదుట పడుతుంది. అధైర్యపడకండి. ఇక్కడ ఉండే పేరెంట్స్ ధైర్యంగా ఉండండి.